7వ తరగతి తెలుగు 5వ పాఠం పల్లె అందాలు. రచయిత ఆచి వెంకటాచార్యులు. బొమ్మను చూడండి, ఆలోచించండి, మాట్లాడండి. దీని క్రింద 3 ప్రశ్నలు ఇవ్వటం జరిగింది. 1, పై బొమ్మలో ఏమేమి కనిపిస్తున్నాయి? సూర్యుడు, కొండలు, పెంకుటిళ్ళు, పూరిళ్ళు, చెట్లు, వాహనాలు కనిపిస్తున్నాయి. మీరు చూసిన పల్లెకు బొమ్మలోని పల్లెకు తేడాలేమిటి? నేను చూసిన పల్లెలో ఎక్కువగా పూరిళ్ళు, పాకలు కనిపించేవి. పై బొమ్మలో ఎక్కువగా పెంకుటిళ్ళు, చెట్లు, చేమలు, వాహనాలు కనిపిస్తున్నాయి. పల్లెల్లో ఏమేమి ఉంటాయి? పల్లెల్లో ఎక్కువగా పొలాలు, చెరువులు, గేదెలు, ఆవులు, అనేక రకాల జంతువులు, ప్రశాంత వాతావరణాన్ని కలిగించే చెట్లు ఎక్కువగా ఉంటాయి. పాఠం ఉద్దేశం: పల్లెటూర్లు శాంతి సౌభాగ్యాలకు నిలయాలు, ప్రేమానురాగాల కోవెలలు, పచ్చని ప్రకృతికి ఆలవాలం పల్లె. అటువంటి పల్లెటూరి సౌందర్యాన్ని తెలపడమే ఈ పాఠం ఉద్దేశం. పాఠ్యభాగ వివరాలు. ఈ పాఠం కావ్య ప్రక్రియకు చెందినది. దీనిలో గ్రామీణ సౌందర్య చిత్రణతో పాటు పల్లె సోయగాన్ని కవి వర్ణించాడు. ఈ పాఠ్యభాగం ఆచి వెంకటాచార్యులు రచించిన మా ఊరు లఘు కావ్యంలోనిది. కవి పరిచయం. రమణీయ భావాలతో కమనీయ కవితలు రచించిన కవి శిఖామణి ఆచి వెంకటాచార్యులు కరీంనగర్ జిల్లా ముస్తాబాద్ మండలం ఆవునూరు గ్రామంలో జన్మించాడు. ఆండాల్ బుర్రకథ, రాగమాల, మా ఊరు, ఏకాశ్వాస ప్రబంధం ఈయన రచనలు. పండిత వంశంలో జన్మించిన ఈయన రాసిన పాటలు, హారతులు, పద్యాలు ఇప్పటికీ ప్రజల నాల్కలపై నాట్యమాడుతూనే ఉన్నాయి. ఇతని జననం 1914, మరణం 1985. అందమైన భావాలతో మనస్సుకు ఆహ్లాదాన్ని కలిగించే కవితలు రచించిన కవి ఆచి వెంకటాచార్యులు. ఇతను కరీంనగర్ జిల్లా ముస్తాబాద్ మండలం ఆవునూరు గ్రామంలో జన్మించారు. ఇతని రచనలు ఆండాల్ బుర్రకథ, రాగమాల, మా ఊరు. ఇతను పండిత వంశానికి జన్మించిన కవి. అయితే ఇతను రాసిన పాటలు కానీ, హారతులు కానీ, పద్యాలు కానీ ప్రజలు నాలుకలపై ఇప్పటికీ నాట్యమాడుతూనే ఉంటాయి. ఇతని జననం 1914, 1985.
ప్రవేశిక. పల్లెటూరులో ఎటు చూసినా పచ్చదనం కనిపిస్తుంది. పల్లె ఆనందాన్ని కలిగిస్తుంది. పల్లెసీమలు సౌందర్య నిలయాలు, జాలువారే సెలయేళ్ళు, చెరువులు, నీటిలో తేలియాడే తామరలు, రకరకాల పుష్పాలు, వృక్షాలు ఒకటేమిటి, అడగకుండానే అన్నీ ఇచ్చే పల్లెతల్లి ఎంతో స్వచ్ఛమైంది. గ్రామసీమల సుందర దృశ్యాలు, అక్కడి వ్యాపార విధానాలు, వివిధ వృత్తుల వారి జీవనం ఎంత నిష్కల్మషంగా ఉంటాయో చూద్దాం. ఊరి పక్కన గన్పట్టు నొదుగులేని నిండు గంగాళముల వంటి రెండు చెరువులొక్కటేయని చెప్పుచునుండే నడుమ గలిసియున్నట్టి ఎలుగుల గడుసుదనము. మా ఊరి చెరువులు నిండు గంగాళం వలె పూర్తిగా నిండి ఉన్నాయి. అంటే గంగాళంలో నీళ్లు ఎలా నిండుగా పోసుకొని ఉంచుతామో, అంటే ఇదివరకు రోజుల్లో గంగాళాలని నీళ్ళకి ఎక్కువగా వాడుకునేవాళ్ళు. అవి నిండుగా ఎలా పోసుకొని నింపుతామో ఆ విధంగానే ఈ చెరువులు కూడా నిండుగా ఉన్నాయట. వాటి అలుగులు రెండూ కూడా కలవటంతో, అంటే ఆ చెరువులో ఉన్న ఒడ్డు అంటే చెరువు కట్ట కూడా కలిసిపోయి ఆ చెరువులో నీరు ఈ చెరువులో నీరు రెండూ కలిసిపోయి అలుగుగా ఏర్పడినాయంట. అలా కనపడటం వల్ల ఆ రెండు చెరువులు కూడా ఒకే చెరువు వలె కనిపిస్తున్నాయి. నీటిని సుమంత గనుపడనీక మొదటి వరకు వ్యాపించి వలగొను పద్మలతల సాదుకొనుచుండే ప్రేమ రసాల నొలికి మా తటాకాలు లలిత పద్మాకరాలు. నీటిని ఇసుమంత కూడా కనిపించనీయకుండా మొదళ్ళ వరకు వ్యాపించిన ఆ పద్మాలను ప్రేమ రసాల నొలికి అంటే ప్రేమామృతాన్ని చూపిస్తూ ఈ అందమైన చెరువులు ప్రేమతో ఆ పద్మాలను సాదుకుంటున్నాయి. చిన్ని కెరటాల స్నానాలు చేసి వార్చి తరుణ పేసల కమల పత్రాల నెత్తి అరుణ కిరణాల దేవత కర్ఘ్యమిచ్చు బ్రత్యుషస్సున మాయూరి పద్మలతలు. చిన్ని కెరటాల స్నానాలు చేసి వార్చి తరుణ పేసల కమల పత్రాల నెత్తి అరుణ కిరణాల దేవత కర్ఘ్యమిచ్చు ప్రత్యుషస్సున మాయూరి పద్మలతలు. మాయూరి పద్మలతలు ప్రత్యుషస్సున మా ఊరి చెరువులోని పద్మాలు ప్రతిరోజు సూర్యోదయ సమయంలో చిన్ని కెరటాల స్నానాలు చేసి అలలతో స్నానం చేసి వార్చి తరుణ వేసల కమల పత్రాలనెత్తి నిగనిగలాడే కమల పత్రాల రేకులను ఎత్తి అరుణ కిరణాల దేవత కర్ఘ్యమిచ్చు ఎర్రని కిరణాలను ప్రసరించే సూర్యునకు అర్ఘ్యమిచ్చు సంధ్య వారుస్తున్నాయా అన్నట్లు అనిపిస్తున్నాయి. మరొకసారి భావం: మా ఊరి చెరువులోని పద్మాలు ప్రతిరోజు సూర్యోదయ సమయంలో అలలతో స్నానం చేసి నిగనిగలాడే ఆ కమలపత్రాల రేకులను, సుకుమారమైన ఆ రేకులను ఎత్తి సూర్యునకు అర్ఘ్యమిస్తూ సంధ్య వారుస్తున్నాయా అన్నట్లున్నాయి. రెండవ భాగంలో మిగతా పద్యాలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.